ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో శారీరక అనారోగ్యం కంటే మానసిక అనారోగ్యం వల్ల వ్యక్తులకి, వాళ్ళతో ఉన్న తోటి వారికి, కుటుంబ సభ్యులకి నష్టం ఎక్కువగా జరుగుతుంది. కానీ శారీరక అనారోగ్యం కంటే మానసిక అనారోగ్యం అతిపెద్ద సమస్యగా ఈ రోజుల్లో మారుతున్నది. వయసుతో సంబంధం లేకుండా చదువుకునే వయసులో పిల్లల్ని తీసుకున్నా, ఉద్యోగం చేసుకునే వారిని తీసుకున్నా, రిటైర్ అయిన వారిని తీసుకున్నా, ఎవరి నోట ద్వారా వచ్చిన మాటలైనా సరే ఈ రోజుల్లో మాకు స్ట్రెస్ అండి, మాకు యాంగ్జైటీ అండి, మాకు మానసిక ఒత్తిడి తట్టుకోలేకపోతున్నామండి, డిప్రెషన్ అండి అని ఇట్లాంటివన్నీ ఎక్కువగా మాట్లాడుతున్నారు. మాకు ఇరిటేషన్స్ కొంచెం ఎక్కువ వస్తున్నాయండి, కాసేపట్లో కంట్రోల్ తప్పేస్తున్నానండి, ఇట్లాంటి పదాలు ఎక్కువగా, మూడ్ బాగోట్లేదండి, స్థిరముగా ఉండట్లేదండి, ఎంతసేపు గజిబిజిగా నిద్ర పట్టకుండా ఆలోచనలు ఏవో నెగిటివ్ ఎక్కువ వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలాంటివన్నీ ఎవరిలో అన్నా ఏ క్షణం అన్నా వస్తుంటే అప్పుడు మన మానసిక స్థితి ఇట్లా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు హార్మోన్స్ కొన్ని బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ బ్యాడ్ హార్మోన్స్ కార్టిజాల్, అడ్రినలిన్ ఇట్లాంటివన్నీ రిలీజ్ అయ్యి బాడీలో కలుస్తాయి. ఇవి రిలీజ్ అయిన వెంటనే ఆ బ్యాడ్ హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్స్ యొక్క ప్రభావం బాడీలో అన్నిట్లో వీటి యొక్క ప్రభావం పడుతుంది. ఇట్లాంటి bad hormones, stress hormones release అయిన వెంటనే మీకు బీపీ రేజ్ అవుతుంది, రక్తనాళాలు ముడుచుకుంటాయి, గుండె వేగం పెరుగుతుంది, ఆకలి తగ్గుతుంది, తినాలనే వాంఛ పోతుంది, నిద్ర పట్టదు, నిద్ర పట్టినా మెలకు వచ్చినప్పుడు మళ్ళా నిద్ర పట్టదు, అట్లాగే అలసటగా అనిపిస్తుంది, నీరసం ఎక్కువ వస్తుంది, ఆలోచనలు కాన్స్టెంట్గా ఎప్పుడు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ బ్యాడ్ హార్మోన్స్ ఎఫెక్ట్ మీరు ప్రశాంతంగా ఉండలేనట్టు అనిపిస్తుంది. ఈ బ్యాడ్ హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ మజిల్ స్టిఫ్నెస్ అని పెంచుతుంది. మరి ఇవన్నీ అలాంటి రిలీజ్ అయినప్పుడు బాడీలో కనపడుతుంటాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్ మన శరీరంలో ఇంకేం నష్టం కలిగిస్తుంటే కొన్ని మంచి హార్మోన్స్ కూడా సప్రెస్ అయ్యేటట్టు చేసేస్తాయి. డోపమిన్, సెరటోనిన్, గాబా, ఎండార్ఫిన్స్ ఇవన్నీ హ్యాపీ హార్మోన్స్, బాడీని హెల్దీగా చేసే హార్మోన్స్. మీ లోపల ఎప్పుడైతే ఈ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయో, ఈ నెగిటివ్ థాట్స్ వల్ల కానీ, అనవసరమైన విషయాల్లో మైండ్ ఎక్కువ పెట్టి దాని మీద ఫోకస్ చేయటం వల్ల కానివ్వండి, ప్రతిదానికి కంగారు, భయం, అట్లా ఒత్తిడికి గురవటం వల్ల కానీ ఈ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దీని యొక్క ఎఫెక్ట్ ఇందాక చెప్పిన నష్టాలతో పాటు హ్యాపీ హార్మోన్స్ ఈ నాలుగాటిని తగ్గించేస్తాయి. అంటే ఇవి ఎంత తగ్గుతాయో మనకి ఇమ్యూనిటీ అంత డౌన్ అయిపోతుంది, మన సుఖ సంతోషాల ఆరోగ్యం అంతా డౌన్ అయిపోతుంది. అందుకని స్ట్రెస్ హార్మోన్స్ తగ్గాలి అంటే హ్యాపీ హార్మోన్స్ని ఉత్పత్తి చేస్తే చాలు. ఇవి చెడ్డ హార్మోన్స్ కార్టిజాల్ని, ఎడ్రినలిన్ ఇట్లాంటి వాటిని తగ్గించేస్తాయి, సప్రెస్ చేసేస్తాయి. ఎప్పుడు అంటే డోపమిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్స్ ఇట్లాంటివి బాగా రిలీజ్ అయినప్పుడు. మరి ఇవి రిలీజ్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి?
ఇలాంటి వాటి ఉత్పత్తిని పెంచే ఆహారాలు కూడా మీరు బాగా తినాలి. ఆహారాలు ఇలాంటివి ఉత్పత్తి చేస్తాయా అనుకోవచ్చు. కొంతమంది సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు న్యాచురల్గా ఉత్పత్తి అవుతాయండి. మన మానసిక స్థితిని బట్టి హ్యాపీ హార్మోన్స్ హ్యాపీగా ఉన్నప్పుడు ఉత్పత్తి అవుతాయి. కానీ ఇదే అందరికీ తెలుసు. అసలు మాకు స్ట్రెస్ వస్తుంటే మేము హ్యాపీగా ఉంటామా? హ్యాపీగా ఉండకే కదా ఈ బాధలన్నీ. హ్యాపీగా ఉంటే హ్యాపీ హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్ తగ్గుతాయి అంటున్నారు. మరి హ్యాపీగా ఉండటానికి మాకు కుదరదు కదా అంటారు. మీరు హ్యాపీ హార్మోన్స్ ఫుడ్ ద్వారా కూడా తయారవుతాయని ఇప్పుడు తెలుసుకుంటే బాగుంటుంది. ఇది రీసెంట్ స్టడీస్ అన్ని ఇవి రుజువు చేస్తున్నాయి. మన ప్రేగుల్లో హెల్దీ బ్యాక్టీరియా బాగా ఎక్కువ ఉంటే, చెడ్డ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో తక్కువ ఉంటే హ్యాపీ హార్మోన్స్ ఎక్కువ తయారవుతాయి. మనం మంచి ఆహారాలు తిన్నప్పుడు, న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నప్పుడు ప్రేగుల్లో good bacteria GABA, dopamine, serotonin ఇలాంటి వాటిని ఎక్కువ ప్రేగుల్లో కూడా తయారు చేసి బాడీకి సప్లై చేస్తున్నాయి. అందుకని సెరటోనిన్ కూడా ఎక్కువ భాగం ప్రేగుల్లో తయారవుతున్నది. ఈ గాబా అనే హార్మోన్ మిమ్మల్ని కూల్గా కాముగా చేసే హార్మోన్, మిమ్మల్ని స్టేబుల్గా ఉంచే హార్మోన్ గాబా. ఇది పెసలు, బొబ్బర్లు, శనగలు ఈ మూడు మొలకల్లో గాబా హార్మోన్ చాలా రెట్లు ఎక్కువ ఉంటుంది. ఎండిన పెసల బొబ్బర్లు తక్కువ ఉంటుంది. మొలకెంత పొడుగు వచ్చేసరికి ఎన్ని రెట్లు, 3 రెట్లు పెరిగిపోతుంది, 4 రెట్లు. అంటే మొలకల్లో గాబా హార్మోన్ ఉందని సైంటిఫిక్గా రుజువు చేశారు. అంటే ఇది ఎంత పెరుగుతుందో అంత స్టేబుల్గా మీరుంటారు, అంత కూల్ డౌన్, కామ్ డౌన్ అవుతుంది. మిమ్మల్ని బ్యాక్ తీసుకొచ్చే హార్మోన్. గుర్రానికి కళ్ళాలు కంట్రోల్ చేయడానికి ఎట్లాగో ఈ గాబా హార్మోన్ మిమ్మల్ని బ్యాక్ తీసుకొస్తుంది. మరి అది మంచి ఆహారం మొలకలు తింటే వస్తుంది. ఇదేం చేస్తుంది గాబా హార్మోన్ ఇట్లాంటి పెరిగింది అనుకోండి, సెరటోనిన్ మంచి ఫైబర్ ఫుడ్ తినండి. ఫైబర్ ఫుడ్ అంటే మరి కూరగాయలు ఎక్కువ తింటాం, పండ్లు ఎక్కువ తింటాం, పాలిష్ పట్టని ధాన్యాలు పప్పులు ఎక్కువ తింటాం, డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఎక్కువ తింటాం. మరి ఇట్లాంటివి తింటే మంచి ఫైబర్స్, మంచి పోషకాలు ఉంటాయి. ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాకి మంచి ఆహారం ఇవి. వాటి లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, వాటి సంఖ్య ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు హ్యాపీ హార్మోన్ సెరటోనిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తాయి అవి. ఇలాంటి గాబా సెరటోనిన్ ఎక్కువ తయారైతే ఈ హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి మీకు మానసిక ఒత్తిడి వస్తున్నది. ఉద్యోగ వ్యాపారాల్లో స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్ని ఇలాంటి హార్మోన్స్ సప్రెస్ చేసేస్తాయి, వాటి మోతాదుని వెంటనే కంట్రోల్ చేసేస్తాయి. ఇది సైంటిఫిక్గా ఉన్నది. కాబట్టి మీరు మంచి ఆహారం తింటాము, మంచిగా కాస్త పాజిటివ్ ఆలోచన చేస్తూ కొద్దిగా ఉండండి. హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్ మీ లోపల బాగా జరుగుతుందన్నమాట. ఇవి ఎంత బాగా జరుగుతాయో చెడునంతా కంట్రోల్ చేసేసుకుంటుంది బాడీ. నాకు చెడ్డ హార్మోన్స్ తగ్గాలి, నాకు స్ట్రెస్ యాంగ్జైటీ తగ్గాలి అనుకుంటున్నాం, కానీ ఏం చేస్తే తగ్గుతుందో అది చేయట్లేదు. అందుకని ఇలాంటి ఆహారాలు తింటూ కాస్త మెడిటేషన్, ప్రాణాయామం 10 నిమిషాలు 20 నిమిషాలు కూడా చేస్తూ ఉండండి. మీరు హ్యాపీ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. నేను ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నేను ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అలాంటి సమయాల్లో ఎక్కువ గడుపుతూ ఉండాలి సందర్భాల్లో అనుకోండి, ఆటోమేటిక్గా హ్యాపీ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ బాడీలో డ్యామేజెస్ జరగకుండా బాడీని క్లియర్ చేసుకుంటూ ఉంటుంది. ఇలాంటి మంచి మార్పు మనలో రావాలంటే మంచి ఆహారం తినాలి, మంచి ఆలోచనలు చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ తగ్గుతుంది. అందుకని మెడిటేషన్, ప్రాణాయామం, డైట్ ఈ మూడిటి కాంబినేషన్ని మీరు కనుక ఆచరణ చేయగలిగితే మనం ఎప్పుడూ కోరుకున్నట్టుగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించడానికి అవకాశం కలుగుతుందని, స్ట్రెస్ లెవెల్స్ లేకుండా హాయిగా బ్రతకొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.